గుండెకే కాదు శరీరంలోని అన్ని అవయవాల్లో సందర్భాన్ని బట్టి స్టంట్ వేసే ఆస్కారం ఉంటుందని ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రవికిరణ్ పేర్కొన్నారు. ఎలాంటి కోత కుట్టు లేకుండా కేవలం కీ హోల్ చికిత్స ద్వారా రక్తనాళంలో స్టంట్ వేసి రక్తప్రసరణ సాధారణ పరిస్థితికి తీసుకొచ్చినట్టు వారు చెప్పారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ రూరల్ పరిధిలోని కాలూరు గ్రామానికి చెందిన అంజయ్య అనే వృద్ధుడు మరియు ఇందల్వాయి మండలం అసాన్ పల్లి గ్రామానికి చెందిన మల్లయ్య ఇద్దరు వ్యక్తులు వివిధ తేదీలలో కాళ్లల్లో తీవ్రమైన నొప్పి, మానని పుండు మరియు కొద్ది దూరం కూడా నడవలేని పరిస్థితులలో హాస్పిటల్ కి రావడం జరిగినట్టు ప్రముఖ interventional cardiologist doctor Ravi Kiran interventional cardiologist peripheral angiogram పరీక్ష ద్వారా కాళ్లకి సంబంధించిన రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టిందని నిర్ధారించడం జరిగిందన్నారు. అనంతరం ఎలాంటి కోత, కుట్టు లేకుండా కేవలం కీ హోల్ ద్వారా స్టంట్ వేసి రక్తప్రసరణను సాధారణ స్థితికి తీసుకురావడం జరిగినట్టు చెప్పారు. ఇరువురు రోగులు ఎటువంటి ఇబ్బంది లేకుండా నడవగలుగుతున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రవి కిరణ్ మాట్లాడుతూ ఇటువంటి పెరిఫెరల్ ఇంటర్వెన్షన్ చికిత్స ఎటువంటి కోత లేకుండా చిన్న రంధ్రం ద్వారా చేయటం నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్ నందు నిర్వహించడం జరిగిందన్నారు. ఇటువంటి వ్యాధులు సాధారణంగా ధూమపానం చేయటం వలన రావచ్చని తెలిపారు. వ్యాధిగ్రస్తులు హైదరాబాద్ వెళ్లకుండా తక్కువ ఖర్చుతో నిజామాబాదులోనే చికిత్స పొందవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో marketing head Vinay Kumar, D M S doctor Kurapati Yagna పాల్గొన్నారు.
మెయిన్ కంప్లైంట్స్ ఏంటంటే కాలులో మానటువంటి పుండు, నేను నడుస్తుంటే కాల్లో నొప్పి అండ్ ఏ పని కూడా చేయలేకపోవడం. సో ఇలాంటి పేషెంట్స్ మనం పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. అంటే కాలుకి రక్తం ఇచ్చేటువంటి రక్తనాళాల్లో బ్లాకేజ్ వస్తే వాటి వల్ల వచ్చేటువంటి సిమ్టమే ఇవన్నమాట. పేషెంట్కి కాళ్ళ మీద పుండులు పట్టము అండ్ దాంతోపాటు నడిచేటప్పుడు పిక్కల్లో కానీ లేకపోతే తొడలో కానీ బాగా నొప్పి లేవడము, ఈ సిమ్టమ్స్ వస్తారు ఈ పేషెంట్స్. సో ఈ పేషెంట్స్కి మనం పరీక్షలు చేసి పేషెంట్కి యాంజియోగ్రామ్ టెస్ట్ అవసరం అని చెప్తే కాలుకి సంబంధించినటువంటి యాంజియోగ్రామ్ పరీక్ష చేశాము. దాంట్లో కాలుకి రక్తం ఇచ్చేటువంటి రక్తనాళాల్లో బ్లాకేజ్ ఉందని కనుగొన్నాం. ఒక పేషెంట్కి తొంభై శాతం, ఇంకో పేషెంట్కి వంద శాతం రక్తనాళాలు మూసుకుపోయాయి. వీటి వల్లనే పేషెంట్కి మానటువంటి పుండు, దాంతోపాటు నడుస్తుంటే నొప్పి వచ్చాయి. ఆ ఇద్దరు పేషెంట్స్ కూడా ఎటువంటి కోత లేకుండా చిన్న పిన్ హోల్ అంటే ఫెమోరల్ ఆర్టరీ నుంచి, అంటే కాలు నుంచి రక్తనాళం నుంచి చిన్న ఒక హోల్ ద్వారా పేషెంట్కి ఇద్దరు పేషెంట్కి ఆ రక్తనాళాలని ఓపెన్ చేసి స్టంట్ వేయడం జరిగింది. సో ఎటువంటి ఆపరేషన్ లేకుండా నార్మల్గా ఇలాంటి పేషెంట్స్కి బైపాస్ ఆపరేషన్ అంటారు. అంటే కాళ్ళు యొక్క రక్తనాళాలకు కూడా బైపాస్ ఆపరేషన్ చేసి వాటిని ఓపెన్ చేస్తారనమాట. అలాంటి ఆపరేషన్ ఏమీ అవసరం లేకుండా కేవలం ఒక ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల్లో వాళ్ళకున్న బ్లాకేజెస్ని ఆ, అతి తక్కువ ఖర్చుతో ఓపెన్ చేపించి మూడు రోజుల్లో పేషెంట్ డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు పేషెంట్స్ ఇప్పుడు లాస్ట్ మంత్ తర్వాత ఫాలోఅప్కి వచ్చారు. ఇద్దరు కూడా రెండు కాళ్ళ కూడా పుండులు మానిపోయాయి. మంచిగా వాళ్ళు సొంతంగా వాళ్ళే అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు, నడవగలుగుతున్నారు. సో ఇలాంటి ఇంటర్వెన్షన్స్ ఎండోవాస్కులర్ ఇంటర్వెన్షన్స్ అంటారు. అంటే కాలుకి రక్తనాళాల్లో ఉన్న బ్లాకేజెస్ ఉంటే స్టంట్ కానీ బెలూన్ కానీ వేసి ఓపెన్ చేయడం, ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం నిజామాబాదు ఇదే మొదటిసారి మన మెడికల్ హాస్పిటల్లో చేశారు. ఇలాంటి వాటికి హైదరాబాద్కి వెళ్ళి ఆ, వెళ్ళాల్సిన అవసరం లేదు. నిజామాబాద్లోనే అదే తక్కువ ఖర్చుతో ఇలాంటి వాటికి ట్రీట్మెంట్ అందుతుంది.